Supreme court, high court న్యాయమూర్తుల నియామకంలో మొత్తానికి చాలా సమూలమైన మార్పులు చేయాలని కొలీజియం ఆలోచించడం ఆహ్వానించదగిందే. రెండు మార్పులు వాళ్ళు చెప్తున్నారు. ఒకటి, ఇప్పుడు హైకోర్టు, సుప్రీంకోర్టులో జడ్జీలుగా ఉన్న వాళ్ళ బంధువులను, సమీప బంధువులను, దగ్గర వాళ్ళను, ముఖ్యంగా బంధువులను తీసుకోకూడదు. వాళ్ళను పరిశీలించటం అనేది కొంతకాలం పాటు ఆపేయాలి అని. ఎందుకంటే వరుసగా వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అలాగే కొనసాగుతున్నారు. ఇప్పుడు ఉదాహరణకు చంద్రచూడు వాళ్ళ నాన్న ఇలా చూస్తే ముగ్గురు నలుగురు కనిపిస్తున్నారు. ఈయన మీదనే కాదు, ఈ ఫిర్యాదు ఉంది. రాజ్యసభలో అయితే కనుక సిపిఎం సభ్యుడు జాన్ బ్రిటాస్ వరుసగా ఒక పెద్ద జాబితా ఇచ్చారు. సరే, ఏ వృత్తిలో ఉన్న వాళ్ళ పిల్లలు ఆ వృత్తిలోకి రావటం, రాజకీయాల్లో, సినిమాల్లో కూడా మనం చూస్తుంటాం, వ్యాపారంలో సరే సరే. కానీ ఇక న్యాయ వ్యవస్థలో కీలకమైన బాధ్యతలు, రాజ్యాంగ పాత్ర ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ విధమైన ఆరోపణలకు అవకాశం లేకుండా చూడటం అవసరమన్న అభిప్రాయం ఉంది. కొలీజియం దాన్ని పరిశీలించాలని భావించటం, హైకోర్టులకు కూడా మీరు సిఫారసులు చేసేటప్పుడు జడ్జీల బంధువులను చేయకండి, తగ్గించండి అని చెప్పాలని కూడా నిర్ణయించారని చెప్తున్నారు. ఇది స్వాగతించదగిందే, చాలామంది ఇప్పటికే స్వాగతించారు కూడా. నిజానికి అడ్వకేట్స్గా ఉండి సీనియర్లుగా కోర్టుల్లో వాదించడంలో కూడా ఈ ప్రభావాలు ఉంటాయనే విమర్శ ఉంది. అవి కూడా ఏం చేస్తారో మనం ముందు ముందు చూడాలి. రెండవది, నియమించే వాళ్ళను, జడ్జీలుగా నియమించే వాళ్ళని ఇప్పటివరకు వాళ్ళ పేర్లు, వాళ్ళ పూర్వపరాలు తెలుసుకోవటము, అలాగే నిఘా విభాగం ద్వారా వాళ్ళు దర్యాప్తు చేయించటము, దాని ద్వారా ఒక అభిప్రాయానికి రావటము, వాళ్ళు ఇచ్చిన న్యాయవాదులుగా వాళ్ళ కృషి, లేకపోతే హైకోర్టులో వాళ్ళు ఇచ్చిన తీర్పుల యొక్క నాణ్యత, ప్రత్యేకత, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టుకు సిఫార్సు చేసేవాళ్ళు. కొన్నిసార్లు ఆగిపోతాయి, కొన్నింటిని కేంద్రం ఆపేస్తుంది, అలా చాలా ఉన్నాయి మనకు తెలుసు కదా. ఉదాహరణకు ఒరిస్సా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసిన మురళీధర్, ఆయనకు చాలా అర్హతలు ఉన్నాయి, ఎన్నిసార్లు అయినా ఆయన తీసుకోలేదు. ఇలాంటివి ఉన్నాయి ఇంకా కేసులు. కాబట్టి ఇప్పుడు ఏమని నిర్ణయానికి వచ్చారంటే, వచ్చారని చెప్తున్నారంటే కొలీజియం, మనం ముఖాముఖి మాట్లాడతాం. ఎవరినైనా కీలకంగా జడ్జీలుగా మనం ప్రతిపాదించే ముందు వాళ్ళతో కొలీజియం ముఖాముఖి మాట్లాడి నిర్ణయించాలి, నిర్ణయానికి రావాలి, లేదా నిర్ణయానికి వచ్చే ముందు మాట్లాడాలి అని వాళ్ళు భావిస్తున్నారని. ఈ రెండు ప్రతిపాదనలు ప్రతిపక్ష కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు, దాంతోపాటు సీనియర్ అడ్వకేట్ అభిషేక్ మను సింఘ్వి ఆయన సమర్థించాడు. ఇంకొంతమంది కూడా సానుకూలంగా మాట్లాడుతున్నారు. సరే, ఇప్పుడున్న వ్యవస్థలో దేని ప్రభావం ఎలా ఉంటుంది, దేన్ని ఎలా వినియోగిస్తారు, దేన్ని ఎలా దుర్వినియోగిస్తారు మనం చెప్పలేం. కానీ దగ్గర బంధువులను వరుసగా నియమిస్తూ పోతే కొత్త వాళ్ళకి అవకాశాలు తగ్గుతాయి అనే ఒక అభిప్రాయం మటుకు సరైంది. ఆరోపణలు కూడా అవకాశం ఇస్తూ ఉంది. దాన్ని అయితే ఎక్కువ మంది, నూటికి తొంభై మంది బలపరుస్తారు. ఇక రెండవది, ముఖాముఖి కలవటం అన్నది ప్రతి ప్రమోషన్లు లేకపోతే కీలకమైన నియామకాల్లో ఏదో ఒక విధమైన ముఖాముఖి ఉంటుంది. కానీ అన్ని రాజ్యాంగ పదవులకు అలా చేస్తున్నారో లేదో మనకు తెలియదు. దీని మీద ఎలాంటిది వస్తుంది, అలాగే ముఖాముఖి ఏ పద్ధతిలో జరుగుతుంది. న్యాయ వ్యవస్థ అత్యున్నతమైంది, స్వతంత్రమైంది కాబట్టి వాళ్ళు రాజ్యాంగ నిబంధనలకు లోబడి ఆ పరిధిలోనే చేస్తారని మనం భావించాల్సి ఉంటుంది. ఏదైనా దీని మీద ఎలాంటి స్పందనలు వస్తాయన్నది కూడా చూడాలి. కొంత ఇప్పటివరకు ఆరోపణలు ఒత్తిళ్ల మధ్యలో ఉండి, మరి ముఖ్యంగా మోదీ ప్రభుత్వం వచ్చాక అనేక వివాదాస్పదమైన తీర్పులు, నిర్ణయాలకు కారణమవుతున్న న్యాయ వ్యవస్థ, అలాగే న్యాయమూర్తులు కూడా అనేక మంది ప్రభుత్వం మీద అప్పుడప్పుడు చేస్తున్న లేకపోతే చాలా ఫిర్యాదులు, లేకపోతే ఆవేదన, మాకు అవి లేవు ఇవి లేవు అని చెప్పడం, ఇలాంటివి కొంత పరిష్కారం కావడానికి ఇదేమన్నా ఉపయోగపడుతుందేమో మనం చూడాలి. దీంతోపాటు న్యాయమూర్తుల మీద వచ్చే ఆరోపణలను స్వయంగా భారత ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న గొగోయ్ మీద వచ్చినప్పుడు ఎలా చేశారు కాబట్టి ఈ విషయంలో కూడా ఏదైనా ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని మార్పులు తీసుకోవాల్సి ఉంటుంది.